నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి మహిమాన్విత మరకత కాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఆ మరకత శక్తి కాళీదేవి ఆశీస్సులను అందరికీ అందిస్తూ ఈ సంవత్సరం మనం శ్రీశక్తిపీఠ 4వ వార్షిక బ్రహ్మోత్సవ కుంభాభిషేకములను మనం జరుపుకుంటూ ఉన్నాం. 21, 22, 23 తారీఖులు ఏప్రిల్లో. ఈ దివ్యమైనటువంటి ఉత్సవాలను జరుపుకునేటువంటి సమయంలో ఒక మహత్తరమైనటువంటి యజ్ఞం, దేవి కృప అందరికీ కూడా లభించేటువంటి ఒక యజ్ఞం, చాలా పవిత్రమైనటువంటి యజ్ఞం, ఎంతో శక్తిమంతమైనటువంటి యజ్ఞాన్ని మనం చేసుకుంటూ ఉన్నాం. శ్రీ అష్టోత్తర శతచండీ మహాయాగం అని ఒక గొప్ప యాగాన్ని మనం చేసుకోబోతూ ఉన్నాం. ఏమిటి ఈ అష్టోత్తర శతచండీ మహాయాగం? చండీ అంటే ఎవరు? చండీ అంటే ఆది పరాశక్తి స్వరూపం. ఆ దేవి వైభవాన్ని గనక మనం చూస్తే అమ్మవారిని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణిగా అభివర్ణిస్తారు. అంటే మూడు శక్తులు కలిసినటువంటి మహాశక్తే చండీదేవి. చెడీ కోపే అనేటువంటి ధాతువు నుంచి ఆవిర్భవించింది చండీ శబ్దం. మిక్కిలి కోపంతో ఉండేటువంటి దేవత, క్రోధంతో ప్రకాశించేటువంటి దేవత. అమ్మవారికి కోపం వస్తుందా? ఎందుకు వస్తుంది? ఎప్పుడొస్తుంది అనంటే ఈ చండీదేవికి ఎప్పుడు కోపం వచ్చింది అనేటువంటి అంశం మనకి కనిపిస్తూ ఉన్నది పురాణ వాంగ్మయంలో. అధర్మం ధర్మం మీదకి వచ్చి ధర్మాన్ని ఇబ్బంది పెడుతున్న సమయంలో, రాక్షసుల అసురుల రూపంలో అధర్మం ప్రజ్వరిల్లుతున్నటువంటి సమయంలో, ధర్మబద్ధులైనటువంటి వ్యక్తులు, భక్తులు ఈ అధర్మబద్ధులైనటువంటి వ్యక్తుల చేతిలో బాధలు పడుతూ ఉన్నప్పుడు పరమేశ్వరి అయినటువంటి జగన్మాత, ధర్మస్వరూపిణి అయినటువంటి దేవత ఆమె ఆవిర్భవించింది. మూడు రూపాలలో అమ్మవారు వచ్చింది. కోపించి ఉన్నటువంటి ఆ మహాదేవి ఆమె మహాకాళిగా వచ్చింది, మధుకైటభులను సంహరించింది. మహాలక్ష్మిగా వచ్చింది, మహిషాసురుని సంహరించింది. మహాసరస్వతిగా వచ్చింది, శుంభ నిశుంభులను ఆమె అంతమొందించింది. ఇటువంటి ఈ మహాదేవి వైభవాన్ని మనకి మార్కండేయ పురాణంలో ఉన్నటువంటి శ్రీ దేవి సప్తశతి అనేటువంటి చోట మనకి కనిపిస్తూ ఉన్నది. 700 శ్లోకములు కలిగినటువంటి దేవి మహాత్మ్యాన్ని వర్ణించేటువంటిదే ఈ దేవి సప్తశతి. దీన్నే దుర్గా సప్తశతి అని, చండీ సప్తశతి అని కూడా అంటారు. చండీదేవిని ఆరాధిస్తే ఏమొస్తుంది అంటే కలౌ చండీ వినాయకౌ. కలికాలంలో, కలియుగంలో చండీదేవిని గనక ఆరాధిస్తే చాలా త్వరగా అమ్మవారు పలుకుతుంది. కలియుగంలో పలికేటువంటి దేవతలు కొంతమంది గురించి ప్రత్యేకంగా చెప్పారు. అందరు దేవతలు పలుకుతారు, కొంతమంది కొంచెం తొందరగా పలుకుతారు. దానిలో చండీ, ఆ పలికేటువంటి దేవతలలో చండీ ప్రధానమైనటువంటి దేవత. ఆమెను ఏ విధంగా పిలవాలి, ఏ విధంగా ఆరాధించాలి అంటే చండీ సప్తశతి పారాయణ, చండీ నవాక్షరి జపసాధన. అయితే అందరూ కూడా సులభంగా ఆచరించేటువంటి విధానం ఏమిటి అంటే చండీ హోమం చేయించుకోవటం, చండీ హోమం చేయటం. ఎందుకని అనంటే దేవి హోమములలో అంటే శాక్తేయ సంప్రదాయంలో అత్యంత ప్రధానమైనటువంటి హోమంగా ఋషుల కాలం నుంచి వస్తున్నటువంటి హోమమే చండీ హోమం. అందుకని మనం మన శ్రీశక్తి పీఠంలో ప్రతి పూర్ణిమ నాడు కూడాను 16 కళలతో ప్రకాశించేటువంటి పరమేశ్వరి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభించటం కోసం చండీ హోమాన్ని చేసుకుంటూ ఉన్నాం. అయితే ఈసారి మరింత ప్రత్యేకం ఏమిటి అనంటే బ్రహ్మోత్సవాలు మాత్రమే కాక మనకి చైత్ర పూర్ణిమ నాడు ఆ బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. చైత్ర పూర్ణిమ అనంటే శక్తి పూర్ణిమ. మామూలుగా సంవత్సరంలో మనకి 4 సార్లు నవరాత్రులు వస్తాయి. అందులో వసంత నవరాత్రులు అంటే ఉగాది ప్రారంభమైనటువంటి రోజు నుంచి కూడాను మొదటి 9 రోజులు శ్రీరామనవమితో, అదే శాక్తేయులైతే తారా జయంతితోటి పూర్తి చేసేటువంటి 9 రోజులను కూడాను వసంత నవరాత్రులు అంటారు. ఈ వసంత నవరాత్రుల తర్వాత వచ్చేటువంటి పూర్ణిమ శక్తి పూర్ణిమ. అంటే శక్తిని ఆరాధించటంలో చాలా తొందరగా అమ్మ అనుగ్రహం పొందేటువంటి రోజుగా చెప్పబడింది ఈ చైత్ర పూర్ణిమ. అందుకనే ఈ దేవి అనుగ్రహం కావాలి అని అంటే ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 108 సార్లు అమ్మవారి సప్తశతిని పారాయణం చేస్తూ హోమం చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి యాగం జగద్గురువుల వారి ఆశీస్సులతో వారి దివ్య సమక్షంలో మనందరం కూడా చేసుకోబోతూ ఉన్నాం. అసంఖ్యాకమైనటువంటి ఋత్వికులు వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని అనేక కుండాలలో 3 రోజులలో ఈ అష్టోత్తర శతచండీ హోమాన్ని పూర్తి చేయటం కోసం వస్తూ ఉన్నారు. ఈ హోమంలో పాల్గొంటే అమ్మవారు మహాలక్ష్మిగా ఐశ్వర్యాన్ని ఇస్తుంది.
అధికారాన్ని ఇస్తుంది. అలాగే సిరి సంపదలనిస్తుంది. మహాసరస్వతిగా అమ్మవారు విద్యను జ్ఞానాన్ని ఇస్తుంది. మహాకాళిగా దీర్ఘాయురారోగ్యాలను అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఎటువంటి మృత్యుగండాలున్నా తొలగిస్తుంది. మరీ ముఖ్యంగా శత్రు బాధలను, ప్రయోగ బాధలను, నరదృష్టిని తొలగించటంలో చండీ హోమం చాలా ప్రధానమైనటువంటిది. అంతేకాక చైత్ర పూర్ణిమ రోజు జరిగేటువంటి మహాపూర్ణాహుతిలో దేవీ ప్రీతి కోసం అమ్మ అవతరించి హోమ పూర్ణ ఫలితాన్ని స్వీకరించటం కోసం అమ్మవారికి 1008 ద్రవ్యములతో అమ్మవారికి పూర్ణాహుతి సమర్పణ చేయటం అనేటువంటిది జరుగుతున్నది. కని విని ఎరుగనటువంటి మహాపూర్ణాహుతి. కొన్ని వందలాది మూలికలు, అలాగే నవరత్నాలు, నవధాన్యాలు, రకరకాల పిండి వంటకాలు, దేవీ ప్రీతికరమైనటువంటి ద్రవ్యాలు, పుష్పాలు, ఫలాలు, ఇలా అనేకమైనటువంటి మధుర పదార్థాలు. ఇంకా నేను చెప్పను, ఆ రోజు మీరు అందరూ కూడా వచ్చి చూడాలి. ఇటువంటి పూర్ణాహుతి మరెక్కడా చూడలేదు అనేటువంటి విధంగా అమ్మ అనుగ్రహం కోసం, భక్తుల మీద అమ్మ అనుగ్రహం వర్షించటం కోసం ఈ మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన శక్తిపీఠంలో మనం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ఈ మహాయజ్ఞంలో పాల్గొనండి, చండీదేవి అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి.